స్వాగతం చర్చించడం జరిగింది ఆ చర్చలో భాగంగా తీసుకొని బలాట చేయాలని చెప్పి ఉద్దేశంతోనే రాష్ట్ర అధ్యక్షులు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది దీనికి అందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఆమోదం కూడా తెలపడం జరిగింది కాబట్టి రాష్ట్ర కమిటీ పిలిపిచ్చిన ఆ బిల్లు మన పద్మూడు జిల్లాలు తర్వాత మరి పద్మూడు జిల్లాలో కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా జిల్లా కూడా ఏదైతే పార్టీలందరూ కూడా ఐక్యత్యంతో అనగా వర్గాలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా తరలి వచ్చి మేము ఏడిచే బహిరంగ సభని సక్సెస్ చేస్తానని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను ఇప్పుడు పరిచయం అయిదామని చెప్పాలి బలపరచాడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది ఈ రోజున వాళ్ళు అన్ని రంగాల్లో ముందుకు ఆ రాష్ట్ర అభివృద్ధి కూడా ముందుకెళ్ళింది కాబట్టి రోజున మరి మన రాష్ట్రానికి ఒక రాజధాని లేదు మనకి నిధులు లేవు మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు కనీసం వర్గీకరణ సాధించుకుంటేనైనా ఎంతో కొంత మనం కూడా అభివృద్ధి చెందుతాం కాబట్టి ఈ పోరాటం ద్వారానే మనం సాధించుకోవాలి రాజకీయ పార్టీల మీద మనం ఒత్తిడి తీసుకురావాలి అనే దాని మీదే మనం ఇక్కడ పోరాటం చేస్తా ఉన్నాం మనకంటే మాల సోదరులు ఇవాళ వందకి ఎనభై మంది అన్ని రంగాలు అభివృద్ధి చెందితే మన మనం ఈరోజుకి నూటికి ఎనభై మంది పేదరికంలో ఉన్నాం ఈ పేదరికం పోవాలి మనకి కూడా అవకాశాలు రావాలి అన్ని రంగాల్లో ముందుకు పోవాలి అన్న దానికోసమే ముప్పై ఏళ్ళుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం అయితే మనలో గ్రూపులు ఎన్నో అయిపోయినాయి ఇవాళ ఇంటికి ఒక సంఘం వచ్చేసింది ఇవాళ గ్రామాల్లో కూడా జాతీయ నాయకులు ఏర్పడ్డారు ఇవాళ ఏర్పడేటువంటి సంఘాలు మరి మనం ఏదైతే ఆలోచన చేస్తున్నాం ఏదైతే పోరాటాలు చేస్తున్నామో అందుకోసం వాళ్ళు కూడా పోరాటాలు చేస్తే కలిసి కట్టిగా పనిచేస్తే రాజకీయాల అతీతంగా ఈ జాతి ఉద్యమాన్ని ఒక స్వతంత్ర సాంఘిక ఉద్యమంగా తీసుకెళ్ళగలిగితే మనం కూడా అన్ని రాజకీయ పార్టీల మాదిరిగా అన్ని కులాల మాదిరిగా మనం కూడా అభివృద్ధి చెందుతాం ఈరోజు ఈ నెల ముప్పై తారీఖున మాదిగల విద్యదేరి మహాసభ జరపాలని చెప్పినని మన అన్ని జిల్లాల్లో కూడా దర్పత్రాలు విడుదల చేసి మాదిగ పేటల్లోనూ మాదిగ గ్రామాల్లోనూ ప్రచారం చేయడం జరిగింది ఏదైతే కొద్దిగా అనివారి కారణాల వల్ల ఈరోజు సమరే నడిపించే విధంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు పేరు వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు మన సభను వాయిదా వేస్తున్నట్టు ఇప్పుడే ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది ఏదైతే ఈ సభ రేపు నెల వచ్చే జనవరి ముప్పై ఒక్క ముప్పై Onde não... మీరు ఈ ఆంధ్రప్రదేశ్ లో మంత్రిని ఒప్పించాలని చెప్పని విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను